యుఎస్లో మా ఫ్రెండ్ శ్రీనివాస్ గారి దగ్గరికి వచ్చాము. ఆయన స్టోర్ చూడండి ఎలా ఉందో.
ఎవరే
ఆ, ఇది కౌంటరు. ఇగో హలో, నువ్వేంది ఇక్కడ పని చేస్తావు ఏంటి?
ఎన్ని
How may I help you? What do you need?
Okay, ఒక నిమిషం. ఇక్కడ చూడండి ఏమేమి ఉన్నాయో. ఏటీఎం, బిట్ కాయిన్ కూడా కొనుక్కోవచ్చు. అండ్ ఇదిగో లాటరీస్, వాటర్, ఈ ఎనర్జీ డ్రింక్స్ ఉన్నాయి. గారు పార్సిల్ వచ్చినట్టుంది.
You wanna
He said that you make very good food. Okay, thank you. Wow, looks great. So ఇక్కడ చూడండి లాటరీ కూడా.
హాయ్.
మేము కూడా లాటరీ టికెట్ కొన్నాము, చూడాలి ఏమైందో. సో ఇది మొత్తానికి శ్రీనివాస్ గారి వల్ల లాటరీ కొన్నాము, టికెట్స్ కొన్నాము. చూద్దాం. మా అమ్మాయి
అది తగిలితే ఏడు వందల మిలియన్ల మీకు అది ఎంత
ఎంత ఇది? ఏడు వందల అరవై మిలియన్లా power ball, ninety two millions mega ball.
మీకంటే అప్పుడు tax పోను మీకు ఐదు వందల కోట్ల పైన వస్తుంది, ఆరు వందల కోట్లు వస్తుంది ట్యాక్స్.
సరే కానీ మరి అన్ని స్టోర్స్లో శ్రీనివాస్ గారు
ఆల్మోస్ట్ దాంట్లో మీకు వీడు గన్ ఆ టైప్ ఉంటుంది అండి.
కాదు, అన్ని స్టోర్స్లో ఈ
గ్లాస్
పెడతారు గ్లాసులు సేఫ్టీ కోసం. మరి మీదేంది ఇంత ఓపెన్గా ఉంది? మరి మీకు భయం లేదా?
అంటే పై ఉన్న మరి తప్పదండి అది. అది మన మన చేతిలో ఏం లేదు సార్. అది అన్ని చోట్ల ఉండదు, అన్ని అన్ని చోట్ల లేదు.
ఇంతకుముందు ఎప్పుడన్నా ఏమైనా జరిగినాయి? ఏడే ఏడేం లేదు,
Bullet proof only liquor stores ఉంటాయి, కొన్ని లిక్కర్ స్టోర్
ఇక్కడేం పెద్దగా ఏమి ఉండదు, అంత తెలిసిన కస్టమర్సే వస్తారు.
వస్తా అలాగని కూడా లేదండి. మనం చెప్పలేము సార్, మన టైం బాగోకపోతే ఎప్పుడైనా రావచ్చు. దానికి మనకి ఇదేని ఎలా తెలుసు మనకి? ఎందుకు సార్ మాల్లోకి వెళ్ళిపోతాం కదా.
కానీ అంటే ఇప్పుడు మన ఇండియాలో అయితే కొంచెం సేఫ్గా ఉంటుంది కదా, ఇక్కడ చూడలేం కదా మరి.
Hi hi, how are you?
ఇక్కడ ప్రతిదీ సేఫ్ అని చెప్పలేం కదా మరి.
అది ఇప్పుడు మాల్లోకి వెళ్ళిపోతున్నాం కదండి.
అదండి అమెరికాలో నాష్విల్లో మా శ్రీనివాస్ గారితో మా స్టోర్ అనుభవం. Thank you.